చాలామంది సేవింగ్స్ దగ్గరికి వచ్చేసరికి ఫిక్స్డ్ డిపాజిట్లు సురక్షితమైన పెట్టుబడిగా పరిగణిస్తారు. ఆర్బీఐ డేటా ప్రకారం బ్యాంకుల్లో ఎఫ్డీల వాటా అరవై రెండు శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఈ వాటా యాభై ఏడు శాతమే ఉంది. సేవింగ్స్ అకౌంట్ల కన్నా ఎక్కువ వడ్డీ రావడంతో చాలామంది ఎఫ్డీపై ఆసక్తి చూపుతున్నారు. అయితే మార్కెట్లో అంతకన్నా మంచి రాబడులను అందించే ఇతర ఎన్నో ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఎఫ్డీలకు వీటికి ఎలాంటి వ్యత్యాసం ఉంది? తక్కువ రిస్క్తో ఎక్కువ రాబడిని అందించే నాలుగు పెట్టుబడి మార్గాల గురించి ఇప్పుడు చూద్దాం. మ్యూచువల్ ఫండ్ డబ్బును వివిధ కంపెనీల షేర్లలో పెట్టుబడి పెట్టినట్లే ఇండెక్స్ ఫండ్ డబ్బులను కూడా షేర్లలో పెట్టుబడిగా పెట్టొచ్చు. అయితే ఇక్కడ ఫండ్ మేనేజర్ ఉండరు. అంటే ఈ ఫండ్ల ద్వారా పెట్టే పెట్టుబడులు ఆటోమేటెడ్ ఇన్వెస్ట్మెంట్ల రూపంలో ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టేటప్పుడు ఫండ్ మేనేజర్ పర్యవేక్షణలో ఈ పెట్టుబడులు ఉంటాయి. ప్రస్తుత మార్కెట్ రేటు కంటే ఎక్కువ రాబడులను పొందటమే వీటి లక్ష్యం. అయితే ఇండెక్స్ ఫండ్స్ స్థిరమైన, సురక్షితమైన రాబడులను పొందటమే లక్ష్యంగా ఉంటాయి. ఇందులో కంపెనీల వేటేజీ ప్రకారం మీ డబ్బులు పెట్టుబడిగా వెళతాయి. ఒకవేళ కంపెనీ వేటేజీలో తన స్థానం మారి ఈ జాబితా నుంచి కిందికి పడిపోతే ఈ కంపెనీ నుంచి మీ డబ్బులను వెనక్కి తీసుకొని దాని స్థానాన్ని రీప్లేస్ చేసిన కంపెనీలో పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. మార్కెట్లో ప్రతి రంగానికి అంటే banking, I T, gold, real estate వంటి వాటికి ఇండెక్స్ ఫండ్లు అందుబాటులో ఉన్నాయి. ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అచ్చం ఇండెక్స్ ఫండ్స్ మాదిరిగానే ఉంటాయి. ఈ రెండు ఫండ్స్ కూడా పలు కంపెనీల్లో, రంగాల్లో పెట్టుబడి పెట్టేందుకు అనుమతి ఇస్తాయి. కానీ ఈ రెండు ఫండ్స్ మధ్య స్వల్ప వ్యత్యాసమే ఉంటుంది. ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ మీరు ఎంపిక చేసుకున్న ఇండెక్స్కు చాలా దగ్గరగా ఉంటాయి. ఈ పాయింట్ను పరిగణలోకి తీసుకుంటే ఇండెక్స్ ఫండ్స్ కంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ చాలా మెరుగైనవి. ఇండెక్స్ ఫండ్స్ మాదిరిగా కాకుండా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్కు సిప్ ఆప్షన్ ఉండదు. ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ ద్వారా ఈ యూనిట్లను కొనుగోలు చేయవచ్చు. ఈ ఫండ్ యూనిట్ మొత్తాన్ని ఇండెక్స్ కనీస ధర బట్టి నిర్ణయిస్తారు. డిబెంచర్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేందుకు ఫండ్ మేనేజర్ను నియమిస్తారు. ఈ ఫండ్ మేనేజర్ మీ డబ్బులతో పలు బాండ్లను కొనుగోలు చేసి ఈ బాండ్లపై ఆర్జించిన వడ్డీని పరిహారంగా మీకు ఇస్తారు. అంటే రుణం లాంటి లావాదేవీ అన్నమాట. ఈ ఫండ్లో ఫండ్ మేనేజర్ పాత్ర చాలా కీలకం. ఎందుకంటే వివిధ రంగాల్లో బాండ్లు చెల్లించే వడ్డీ రేట్లలో చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒకవేళ equity mutual funds, debenture mutual funds మధ్య రాబడుల తేడాలను కనుక పోల్చితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ కంటే తక్కువ రాబడులే వీటి నుంచి వస్తాయి. అయితే రిస్క్ తక్కువ. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఫిక్స్డ్ డిపాజిట్లతో పోలిస్తే డిబెంచర్ మ్యూచువల్ ఫండ్స్ నుంచి వచ్చే రిటర్న్లు ఎప్పుడూ ఎక్కువే. Gilt mutual funds debt mutual ఫండ్లలో ఒక రకం. వీటి ప్రత్యేకత ఏంటంటే ప్రభుత్వ బాండ్లలో మాత్రమే ఇవి పెట్టుబడి పెడతాయి. ఈ బాండ్లపై కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం క్రమం తప్పకుండా వడ్డీ చెల్లిస్తుంది. ఈ ఫండ్లలో నష్టభయం కూడా తక్కువ. సెబీ నిబంధనల ప్రకారం గిల్ట్ ఫండ్స్ పోర్ట్ఫోలియోలోని ఎనభై శాతం తప్పనిసరిగా ప్రభుత్వ సెక్యూరిటీలలో పెట్టుబడి పెట్టాలి. ఫిక్స్డ్ డిపాజిట్లతో పోలిస్తే డిబెంచర్ మ్యూచువల్ ఫండ్స్ నుంచి వచ్చే రాబడులు ఎక్కువే.